పిల్లలు లేని దంపతులు, అలాగే కాలసర్పదోషం, నాగదోషం, రాహుకేతు దోషాలతో బాధపడుతున్న వారు నాగుల చవితి రోజున ఇలా పూజ చేయాలి. ప్రతి సంవత్సరం దీపావళి తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థి రోజున నాగుల చవితిని జరుపుకుంటారు. ఈ రోజు నాగదేవతలను పూజించి ఆరోగ్యం, సంతానం, శాంతి కోసం ప్రార్థిస్తాం. ఈ సంవత్సరం నాగుల చవితి అక్టోబర్ ఇరవై ఐదు శనివారం రోజున వచ్చింది. ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషంల నుండి పది గంటల ఇరవై ఐదు నిమిషంల వరకు నాగదేవత పూజకు అత్యుత్తమ ముహూర్తం. ఈ సమయంలో నాగదేవత విగ్రహానికి పూజ చేయటం అత్యంత శ్రేయస్కరం. పుట్టవద్ద లేదా విగ్రహానికి పాలు పోస్తే దోషాలు తొలగిపోయి ఆయురారోగ్య సంపద లభిస్తాయి. నాగుల చవితి అంటే శుక్లపక్షంలోని నాలుగో రోజు చవితి. నాగా అంటే పాములు, కానీ ఇది దివ్య సర్పశక్తులు అంటే భూమిని రక్షించే శక్తి సర్పరాజులలో ఉంది. కాబట్టి ఈ రోజున వారికి కృతజ్ఞతగా పూజ చేస్తారు. నాగుల చవితి రోజు ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసి స్నానం చేసి నాగదేవత పూజ చేయటానికి పుట్ట దగ్గర లేదా నాగదేవత విగ్రహానికి పూజ చేయాలి. ముందుగా పుట్ట వద్ద శుభ్రం చేయాలి. అక్కడ కొంచెం గంగాజలము లేదా తీర్థము చల్లాలి. పుట్ట దగ్గర దీపం వెలిగించాలి. పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు చలిమిడి నైవేద్యంగా సమర్పించి ఆవు పాలు పుట్టలో పోయాలి. బెల్లం చలిమిడి, అట్టిపళ్ళు, తేగలు నైవేద్యంగా అర్పించాలి. పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. నాగుల చవితి రోజున జంట నాగుల విగ్రహానికి పాలు పోసి పూజ చేయటం కూడా శుభప్రదం. నాగదోషం ఉన్నవాళ్ళు చేయవలసిన పరిహారాలు. రాహుకేతు దోషం ఉన్నవారు నాగుల చవితి రోజున నాగదేవత ఆలయానికి వెళ్ళి పూజ చేయాలి. నాగదేవత విగ్రహానికి పాలు పోసి బెల్లం నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించాలి. సర్పసూక్తం లేదా నాగస్తోత్రం పారాయణం చేయాలి. దీని ద్వారా జాతకంలో ఉన్న నాగదోషం, కాలసర్పదోషం శాంతి చెందుతుంది. రాహుకేతు దోషాలు, కుజదోషం తొలగిపోతాయి. అలాగే సంతానం కోసం కూడా నాగపూజను చేస్తారు. సంతానం లేని దంపతులు నాగేంద్రుడిని పూజిస్తే వారికి పిల్లలు పుడతారు అని నమ్మకం. చాలా చోట్ల నాగపూజ మేళాలు కూడా జరుగుతాయి. నాగదేవత రూపాలు ఎనిమిది. ముందుగా వాసుకి శివుని కంఠంలో స్థానం పొందగా ఆదిశేషుడు విష్ణువు శయన స్థానమై భక్తిని ప్రతిఫలించాడు. తక్షకుడు భూమిలో శక్తి రూపం, కర్కోటకుడు, పద్ముడు, మహాపద్ముడు, శంకుడు, కులికుడు మొత్తం ఎనిమిది నాగులు. ఈ ఎనిమిది సర్పులను కలిపి అష్టనాగులు అంటారు. నాగుల చవితి రోజున నాగేంద్రుడిని పూజ చేస్తే శివానుగ్రహం, విష్ణువు అనుగ్రహం లభిస్తాయి. భక్తితో నాగారాధన చేసేవారికి సర్వరోగ నివారణ, సంతాన ప్రాప్తి, మానసిక శాంతి లభిస్తాయి.
కుటుంబంలో ఐకమత్యం, ఆరోగ్యం, భయాందోళన లేని జీవితం కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. అలాగే నాగదోషం, రాహుకేతు దోషం, కాలసర్పదోషం వంటి వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. నాగుల చవితి రోజున నేలను తవ్వకూడదు. మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి అసలు తినకూడదు.